స్టార్ట్ అవ్వలేదు కదా, కొంతమంది ఆడియన్స్ చాలా ఎక్సైటెడ్ గా ఎంజాయ్ చేస్తున్నారు.
మీరు అలా డ్రామా వాళ్ళని దగ్గర వస్తే నాకు చెప్తానే ఉంటారు వాళ్ళు.
Good evening to everyone. నా పేరు హనీఫ్.
మరి
సునీల్ అనే వ్యక్తి గత ఏడేళ్లుగా నా స్నేహితుడు. ఆ అబ్బాయి రెండు వేల ఇరవై మూడులో చనిపోవడం జరిగింది కొన్ని కొన్ని కారణాల వల్ల.
అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైతే మీకు బంటిలా కనబడతారో వాళ్ళతోనే వెళ్ళి మాట్లాడండి.
కానీ ఆ అబ్బాయి మానసికంగా మాతోనే ఉంటాడు ఎల్లప్పుడూ, శారీరకంగా లేకపోయినా సరే అనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని మర్చిపోకూడదని కబడ్డీ ప్రతి సంవత్సరం పెట్టడం జరుగుతుంది.
మేడం మనం బంటి అంటే వాళ్ళ ఆంటీ అంటున్నారు, అవసరమా అండి మనకి?
కావున దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందుకోసమే వద్దు. కానీ చాలా ఎక్సైట్ గా అందరూ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఆటో అమ్మ అన్న స్పెక్స్ పెట్టుకున్నారు కదా
ఈరోజు సర్వోదయ కాలేజీలో సునీల్ కృష్ణ మెమోరియల్ జరపడం జరిగింది.
అన్న, అన్న ఒకసారి పైకి లేండి.
వాళ్ళ మిత్రులు హనీఫ్ మిత్ర మిత్ర బృందం వాళ్ళు కబడ్డీ
ఏ ఆటో ఎక్కడ పెట్టేశారు?
ఎంతో సంతోషకరం.
ఆర్టీసీ స్టాండ్ కానీ గేమ్ చూడడం కోసం వచ్చేసాం.
ఒక మిత్రుని పేరు మీద మర్చిపోకుండా
అక్కడ వాళ్ళ ఆటో ఏమో కానీ మీకు ఎక్కడ ఏమవుతుందని టెన్షన్ తో మేము ఎక్సైటింగ్
రెండు మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా జరపడం, ఆయన వాళ్ళ మధ్యలో లేకపోయినా భౌతికంగా వాళ్ళ మనసు నిండా ప్రేమతో వాళ్ళ మధ్యలోనే ఉన్నట్టు ఊహించుకొని అతని పేరు మీద, ఒక స్నేహితుడి పేరు మీద జరిపించడం కబడ్డీ అనేది ఎంతో సంతోషకరం. దీంట్లో ఐదు టీంలు పాల్గొన్నాయి. ఆరు టీంలు ఆరు టీంలు అందరికీ నేను బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్న హనీఫ్ మిత్ర బృందాన్ని అభినందిస్తూ thank you.
Hello.